ఆంధ్రప్రదేశ్ ఇంటర్ ఫలితాలు విడుదలయ్యాయి. తాడేపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలను అధికారులు వెల్లడించారు. మొదటి సంవత్సరం అరవై ఏడు శాతం, ద్వితీయ సంవత్సరంలో డెబ్బై ఎనిమిది శాతం ఉత్తీర్ణత నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. ఫలితాల్లో బాలికలదే పైచేయి సాధించినట్లు తెలిపారు. మొదటి సంవత్సరం ఫలితాల్లో బాలికలు డెబ్బై ఒక్క శాతం, బాలురు అరవై నాలుగు శాతం ఉత్తీర్ణత సాధించారని వివరించారు. ద్వితీయ సంవత్సర ఫలితాల్లో బాలికలు ఎనభై ఒక్క శాతం, బాలురు డెబ్బై ఐదు శాతం ఉత్తీర్ణత పొందారని చెప్పారు. మొదటి సంవత్సర ఫలితాల్లో ఎనభై నాలుగు శాతంతో కృష్ణా జిల్లా ప్రథమ స్థానం, ఎనభై ఒక్క శాతంతో గుంటూరు జిల్లా ద్వితీయ స్థానం, డెబ్బై తొమ్మిది శాతంతో ఎన్టీఆర్ జిల్లా తృతీయ స్థానం, నలభై ఎనిమిది శాతంతో అల్లూరి జిల్లాకు ఆఖరి స్థానం వచ్చిందన్నారు. రెండో సంవత్సర ఫలితాల్లో తొంభై శాతంతో కృష్ణా జిల్లా ప్రథమ స్థానం, ఎనభై ఏడు శాతంతో గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలకు ద్వితీయ స్థానం, ఎనభై నాలుగు శాతంతో విశాఖ జిల్లాకు తృతీయ స్థానం, అరవై మూడు శాతంతో చిత్తూరు జిల్లా ఆఖరి స్థానంలో ఉందన్నారు.
విద్యార్థులు ఎగ్జామినేషన్స్లో మార్క్స్లు ఏవైనా సరే వాళ్ళకి అనుమానాలు ఉన్నా సరే చాలా పకడ్బందీగా చేయడం జరిగింది. ఇంకా ఏవైనా వాళ్ళ మార్క్స్కైనా వాంటింగ్ కావాలనుకుంటే రేపు పద్దెనిమిదవ తారీఖు నుంచి వాళ్ళ ఫీజు పే చేయడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు రీకౌంటింగ్ కానివ్వండి, రీవెరిఫికేషన్స్ కానివ్వండి, వాటికి సంబంధించిన ఫీజులు మొత్తం కూడా వెబ్సైట్లో ఉండటం జరుగుతుంది. ఆ ప్రకారంగా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఫీజు పే చేయవచ్చు. వాళ్ళు ఫీజు పే చేసిన తర్వాత వాళ్ళ యొక్క రీవెరిఫికేషన్స్ మనకి స్టార్ట్ అవుతాయి మొత్తం కూడా. అదేవిధంగా సప్లిమెంట్ విద్యార్థులు కానివ్వండి, ఆ తర్వాత ఇంప్రూవ్మెంట్ విద్యార్థులు కానివ్వండి, మే ఇరవై నాలుగు నుంచి ఒకటో తారీఖు వరకు ఎగ్జామినేషన్ జరుగుతాయి. వాళ్ళకు కూడా మరి ఫీజు పే చేసుకున్న వాళ్ళకి మరి నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు డేట్ ఇవ్వడం జరుగుతుంది. వీటికి సంబంధించిన అన్ని వివరాలు కూడా కాలేజీ యొక్క వెబ్సైట్స్, జ్ఞానభూమి కోళ్ళు జ్ఞానభూమి వెబ్సైట్స్లో పొందుపరచడం జరుగుతుంది. మీకు కూడా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరము సప్లిమెంట్ ఎగ్జామ్స్ టైం టేబుల్ కూడా ఇస్తున్నాము. అటువంటి యొక్క ఫీజు వివరాలు, ఎంత పే చేయాల్సిన మొత్తం కూడా అన్ని వెబ్సైట్లోనూ అన్ని న్యూస్ మీడియా మొత్తంలో కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది.